Welcome to N C N news. నా పేరు పావని. ముందుగా ముఖ్యాంశాలు. తొమ్మిదవ తారీఖున డీవార్మింగ్ డే విజయవంతం చేయాలి, కలెక్టర్ మాధవీలత. ఫిబ్రవరి తొమ్మిదిన జరిగే జాతీయ నులి పురుగుల నివారణ దినోత్సవంను విజయవంతం చేయాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ కె మాధవీలత సంబంధిత సమన్వయ అధికారులకు ఆదేశించారు. స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో విద్యార్థులందరికీ అల్బెండజోల్ మాత్రల పంపిణీకి ఏర్పాట్లు, కార్యాచరణ ప్రణాళికపై అధికారులకు కలెక్టర్ పలు సూచనలు జారీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత అధికారులతో కలిసి ఫిబ్రవరి తొమ్మిదిన జరిగే జాతీయ నులిపురుగుల నివారణ దినోత్సవం పోస్టర్ను విడుదల చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత మాట్లాడుతూ జిల్లాలో అన్ని ప్రభుత్వ, ప్రైవేటు విద్యా సంస్థలకు మందుల పంపిణీకి జరగాలని సమన్వయ అధికారులను ఆదేశించారు. ఆరోగ్య శాఖ డిఈఓ, డిఎల్డిఓలు, మండల ప్రత్యేక అధికారులు పర్యవేక్షణ చేయాలని కలెక్టర్ సూచించారు. రక్తహీనత నివారణకు నులిపురుగుల నివారణ ఆవశ్యకత ఉందని గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్, డిఆర్ఓ జి నరసింహులు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ ట్రైనింగ్ ఉంటుంది. All district officers and D D Os రావాలి. ఇక్కడ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈ డేటా ఎంట్రీ అంతా కూడా మనకి పక్కన ఒక ఫిఫ్టీన్ కంప్యూటర్స్ పెట్టాము. అక్కడ డేటా ఎంట్రీకి మీకు స్లాట్స్ ఇవ్వడం జరుగుతుంది, టైమింగ్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ స్లాట్ దినం నాడు మీ డీడీఓ ఆ డేటా అంతా తీసుకొని ఇక్కడికి రావాలి. అండ్ మేక్ షూర్ that డేటాలో ఎక్కడ కూడా మిస్టేక్ ఉండకూడదు. అండ్ డీడీఓస్ చెప్పిన టైంకి రావాలి. వాళ్ళకి అలాట్ చేసిన కంప్యూటర్లో కూర్చొని వాళ్ళ వర్క్ కంప్లీట్ చేయాలి. అది C P O will be the coordinating point for all of you. Okay.